అందరికీ నమస్కారం. ఈరోజు పొలం దగ్గరకి నాట్లు అన్నీ అయిపోయాయి. ఇంకా పొలంలో ఏంటంటే మొదటి విడత ఎరువులు అనమాట. ఇది ఎకరన్నర పొలం అనమాట. దాంట్లో ఒక కట్ట యూరియా అంటే నత్రజని ఒక 45 kgs ఉంటుంది. డిఏపి ఒక బ్యాగ్ అది ఒక 50 కేజీలు ఉంటుంది. దుబ్బు గుళికలు అనమాట. అంటే వేరుకుళ్ళు, దుబ్బు అనేది ఏరు పురుగు ఉంటుంది. దానివల్ల దుబ్బు అనేది తెల్ల కంకులు వస్తాయి తర్వాత. అలాంటిది రాకుండా ఉండటానికి గుళికలు కొంచెం 14 35 14 అనమాట. నార్మల్గా ఇది రెండో విడతలో వేస్తారు. కొంచెం ఉందలే అని అది ఒక హాఫ్ బ్యాగ్ అంటే ఒక 25 kgs వరకు తీసుకొచ్చి కలిపి మార్నింగ్ 6:30 కల్లా వచ్చేసాను అనమాట. 9కి ఇంకా ఆఫీస్ టైం స్టార్ట్ అవుతుంది అని. సో 9 లోపు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదామని. ఒక ఎకరన్నరకే కదా, అంటే మొత్తం కలిసిన ఒక 2.5 బ్యాగ్స్ అవుతుంది ఒక ఎకరన్నరకి. సో ఇంకా ఒక్కడనే వచ్చేసి ఒక స్టాండ్ ఒకటి మొబైల్ ఉంటే దానికి స్టాండ్ బిగించేసి ఇంకా కలుపుకొని చల్లటం అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా నాకు కొంచెం చిన్నప్పటి నుండి అలవాటే పిండి ఎరువులు అనేవి చల్లటం. సో నేను ఒక్కడనే ఓన్గా చల్లేసుకుంటున్నాను. ఇదిగో చూసారా, కెమెరా ఇక్కడ పెట్టేసేటప్పటికి ఈ యాంగిల్లో తిప్పేసి చల్లుకోవడం స్టార్ట్ చేశాను. సో అలా ఒక 2 hours 1.5 అవర్లో ఈ 3 బ్యాగ్స్ అరౌండ్ 3 బ్యాగ్స్ వరకు ఉంది కదా, అది ఎకరన్నర పొలంకి చల్లేసాను అనమాట. సో మీ ఏరియాలో ఎవరన్నా ఇలా సొంతంగా చేసేవాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ రెండో విడత ఏం వేస్తారు, ఏ మిడిల్లో ఏమేమి ఎరువులు వేస్తారు, అసలు మనం తినే బియ్యంకి ఎలాంటి ఎరువులు వాడుతున్నారు, ఎలాంటి పురుగు మందులు వాడుతున్నారు, వాటి వాడవటం వల్ల దాని ఎఫెక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది ఆ క్రాప్ మీద, ఆ సీడ్లోకి ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది, వీటికి రిలేటెడ్గా ఉండే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ప్యారలల్గా వీకెండ్స్ వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. ఆఫీస్ టైంలో పాసిబుల్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ వీకెండ్ వచ్చినప్పుడు తమలపాకు తోటలు ఉన్నాయి కదా ఆల్రెడీ నా పాత వీడియోస్, తోట ఎక్కడ వరకు వచ్చింది, అది ఎలా ఉంది, తీగ కొత్తగా నాటాం కదా అవి ఎలా అప్లోడ్ అవి ఎలా ఉంది, వాటి స్టేటస్ ఏంటి, ఇవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలన్నీ నచ్చితే కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching.